కాబట్టి నడిచేవాడు అనుకుంటాడంట, నాకు ఒక సైకిల్ ఉంటే బాగుండు అనుకుంటాడంట. సైకిల్ ఉన్నవాడు అనుకుంటాడంట, నాకు బండి ఉంటే బాగుంటుంది అనుకుంటాడంట. బండి ఉన్నవాడు అనుకుంటాడంట, నాకు ఒక కారు ఉంటే బాగుంటుంది అనుకుంటాడంట. కారు ఉన్నవాడు అనుకుంటాడంట, నేను సొంతంగా హెలికాప్టర్ కొనుక్కుంటే బాగుంటుంది అనుకుంటాడంట. అంటే మనిషికి ఏమి లేదు చెప్పండి, తృప్తి లేదు. అట్లా ఓ పాస్టర్ గారు ప్రార్థన చేశాడంట, ఏంటి ప్రభా ఇన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను కానీ నాకు చెప్పులు లేవు, నిన్ను నమ్ముకున్నాను, నీ మీద నేను సేవ చేస్తుంటే కనీసం ఈ దినాన్ని నాకు చెప్పులు లేవు ప్రభా అని చెప్పి ప్రార్థన చేసుకుని బయటికి వెళ్ళిండు. బయటికి వెళ్తే ఒకడు రెండు కాళ్ళు లేకుండా దేక్కుంటూ వస్తున్నాడంట. ఒకడికి ఏమి లేవు, రెండు కాళ్ళు లేవంట, దేక్కుంటూ వస్తున్నాడంట. అప్పుడు అనుకున్నాడంట, దేవా నా కాళ్ళు ఇచ్చినందుకు వందనాలు అన్నాడు. అట్లా మనం ఏం చేయాలంటే, మరి ఆడి పరిస్థితి ఏం కావాలో, ఆడికి కాళ్ళే లేవు. కాబట్టి మనకు కలిగిన దాంట్లో మనం ఏం కలిగి ఉండాలి, మనం తృప్తి చెంది ఉండాలి.